Hello friends, welcome back to Neetu's World. మేము 3rd అక్టోబర్న ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. అంటే ప్రీ ప్లానెడ్ అయితే కాదండి. జోహి ఏపీ వెళ్ళాడనమాట. సో నేను మా హస్బెండ్ ఇంట్లో ఉన్నాము. సో ఎవరూ లేం కదా, లిటిల్ బిట్ బోరింగ్ అనిపిస్తుంది అనమాట. సో అందుకని జస్ట్ వన్ డే బిఫోర్ అనుకుని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. సో ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పంటే మున్నార్ అనమాట. సో కేరళ ట్రిప్ ఒక్కసారన్నా వెయ్యాలి అనేది నాకు ఎప్పటి నుంచో కోరికుంది. దాంట్లో మున్నార్ అయితే బాగుంటుంది అని చెప్పి అనిపించింది. సో మేమైతే బస్కే బుక్ చేసుకున్నామండి. ఎందుకంటే ప్రీ ప్లానెడ్ కాదు కదా, ట్రైన్ కాకుండా బస్సే బుక్ చేసుకుని ఆ రోజు నైట్ థర్డ్ నైట్ అనమాట, 10:30 ఆ టైంకి బెంగళూరు ఎక్కేసాం. మేమేంటంటే ఉడుమలై పెట్టై అనేది తమిళనాడు. సో ఆ తమిళనాడులో 6 o'clockకి ఈ బస్సు వాళ్ళు అక్కడే దించేశారనమాట. ఇక్కడి నుంచి ఒక 80 కిలోమీటర్స్ ఉంటుందంట మున్నార్కి. సో మార్నింగే బస్ దిగంగానే ఏంటంటే మనకి వాష్రూమ్ అలాంటివి ఉంటాయి కదా, ఒకసారి వాష్రూమ్ అది యూస్ చేసుకుని నైటు ఎప్పుడు జర్నీ చేసినా సరే జర్నీలో నాకు సరిగ్గా నిద్ర పట్టదండి. సో కొంచెం హెడేక్గా అనిపించింది. అందుకని దిగంగానే నేను టీ కాఫీస్ అసలు తాగను, బట్ హెడేక్ అనిపించి కొంచెం టీ అయితే తాగేసాం అనమాట. సో 8 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి చాలా టైం అవుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ ముందే తెచ్చేసి రెడీగా పెట్టేశారనమాట. సో తినేసి మేమైతే జర్నీ ఇలా చిన్న క్యాబ్ లాంటి దాంట్లో తీసుకెళ్ళిపోతున్నారనమాట. క్యాబ్లో కూడా ఎక్కువ మంది ఏం లేవండి, ఒక 3 పెయిర్స్ ఉన్నామేమో అంతే. సో మధ్య మధ్యలో ఇట్లా సిగ్నల్స్ అట్లా వస్తున్నాయి. ఇక్కడ మాత్రం వెహికల్స్ని ఒకసారి అన్నీ చెక్ చేసి పంపించేస్తున్నారండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో ఇక్కడి నుంచి చూస్తుంటే లెఫ్ట్ సైడ్ చూడండి, ఇట్లా చాలామంది లైన్గా వెళ్తూ ఉన్నారనమాట. ఇంత మార్నింగ్ మార్నింగ్ అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని క్వశ్చన్ మార్క్ కనిపించి నేను మొబైల్ ఓపెన్ చేసుకుని మలయాళంలో ఏమంటారు అనేది ట్రాన్స్లేట్ చేసి వాళ్ళని అడిగినా సరే వాళ్ళు జస్ట్ నవ్వి ఊరుకున్నారు కానీ సమాధానం చెప్పలేదు. సో తర్వాత చూస్తే ఏంటంటే అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. సాటర్డే రోజు అవడం వలన అందరూ కూడా నడుచుకుంటూ వెళ్తున్నారండి. వెంకటేశ్వర స్వామికి ఆంధ్రాలోనే కాదండి, అన్ని స్టేట్లోనే మంచి ఫ్యాన్స్ అయితే ఉన్నారనిపించింది. సో అది అలా అయిందనమాట. నేను ఎప్పటి నుంచో కేరళలో ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేయాలి, ఒక్కసారన్నా వెళ్ళాలి అనే ఫీలింగ్ అయితే ఉందండి. మోస్ట్లీ కేరళ అంటే మెయిన్ ప్లేసెస్ వచ్చేసి అలప్పిలో బోటింగు, వాటర్, బ్యాక్ వాటర్ కదా అలాంటివి. మున్నార్ అయితే నేచరు, ఇలాంటి నేచర్ కానీ ఆ వెదర్ కానీ ఎంజాయ్ చేసే వాళ్ళకి మున్నార్ బాగుంటుంది. ఇంకా వయనాడు కూడా ఆల్మోస్ట్ ఆల్ ల్యాండ్స్కేప్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. టెక్కడిలో కూడా అంతే అనమాట, నేచరు, సీనరిక్ పాయింట్. కొచ్చి వచ్చేసి హార్బర్కి ఫేమస్ అనమాట. ఇంకా కోవలము, వర్కల, ఇవి ఈ ప్లేసెస్ అనమాట. వీటిలో మెయిన్ నేను ఈ టూరిజం సంబంధించిన వీడియోస్ ఇంట్లో యూట్యూబ్లో చూస్తూ ఉంటా. దాంట్లో నాకు మున్నార్ అయితే బాగా నచ్చిందండి. సో మున్నార్ వెళ్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇక్కడ వెదర్ చూస్తుంటే అసలు ఎంత బాగుందోనండి. రోడ్డు మొత్తంలో స్టార్టింగ్ చూస్తుంటే ఫస్ట్ టైం చూసాము కదా, ఆ ఫీలింగ్ అస్సలు వేరనమాట. ఇక్కడ కనిపించే చిన్న చిన్న ప్లేసెస్ అన్నీ బెంగళూరులో చాలా కిలోమీటర్ల దూరం వెళ్ళి అలాంటి ప్లేసెస్ చూసి చాలా బాగుందని ఫీల్ అవుతాము. బట్ కేరళ మొత్తం కూడా ఇలాంటి ప్లేసెస్సే ఉన్నాయండి. కేరళకి గాడ్స్ ఓన్ కంట్రీ అని పేరు పెట్టడం మాత్రం కరెక్ట్ అనిపించింది, ఎందుకంటే అంత బాగున్నాయండి. ఇక్కడ హౌసెస్ కూడా మనం కత్తిరిపాక అని చెప్పి అంటాం అనమాట, ఆ టైపులో కన్స్ట్రక్ట్ చేసి ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది అసలు, వెదరు బాగుంది ఈ మున్నార్ సైడ్ అనమాట. కొచ్చి సైడ్ అదంతా కూడా చాలా హాట్గా అనిపించింది. సో ఇదంతా కూడా ఫుల్ గ్రీనరీ అండి. ఈ మున్నార్లో ఉండేవాళ్ళు మాత్రం నిజంగా అదృష్టవంతులనే చెప్పాలి. మంచి వెదర్ అనమాట. మేము వెళ్ళింది కూడా కరెక్ట్ సీజన్లో వెళ్ళాం అనమాట. రైనీ సీజన్లో వెళ్తే బాగా చల్లగా అనిపిస్తుంది. అలాగే వింటర్లో కూడా అంత కరెక్ట్ కాదు. మేము వెళ్ళింది అక్టోబర్ కాబట్టి కరెక్ట్ టైంలో వెళ్ళామండి. సో ఈ మున్నార్లో మాత్రం మంచి tea estates, greenery, next top view points ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను రాబోయే వీడియోలన్నిటిలో కూడా చక్కగా క్లియర్గా చూపిస్తానండి. మేము వెళ్ళిన వీడియోస్ అన్నీ కూడా నేను ఎడిట్ చేస్తున్నాను అనమాట. అవన్నీ ఒక్కొక్కటి రిలీజ్ చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. వీడియోస్ మాత్రం మున్నార్ వీడియోస్ సూపర్గా వచ్చినాయండి. ఫొటోస్ కానీ పిక్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా చాలా బాగున్నాయి. సో మీ అందరూ కూడా ఆ వీడియోస్ చూడటానికి రెడీగా ఉండండి. కానీ ప్రతి వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. ఇలా వెళ్ళే రూట్లో అసలు ఎంత బాగుందండి అసలు చూడటానికి. బస్సులో చూస్తుంటే నాకేంటి అంటే చిన్నప్పటి నుంచి జర్నీ చేయటం వలన పెద్దగా వామిటింగ్ సెన్సేషన్ ఉండేది కాదు. వన్స్ మ్యారేజ్ అయిపోయి బెంగళూరు వచ్చిన తర్వాత నుంచి బస్ అయినా కార్ అయినా సరే బాగా వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తుంది. నేను ఈ బస్సులో ఉన్నా కూడా ఒక సైడ్ వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తూ ఉన్నా బస్సులో సాంగ్స్ పెట్టారనమాట, మంచి మలయాళం సాంగ్స్. ఆ సాంగ్స్ వింటూ ఈ అవుట్ సైడ్ ఉన్న ఈ సీనరీ, టీ ఎస్టేట్స్, గ్రీనరీ చూస్తుంటే వావ్ అనిపించేసింది. అంత బాగున్నాయండి. ఫస్ట్ టైం చూడటం వల్ల ఇంకా థ్రిల్లింగ్ అనిపించిందో ఏమో కానీ చాలా అంటే చాలా బాగుంది. నిజంగా న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు కానీ లేకపోతే ఇంకా wife and husband, only newly మ్యారీడే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలని రూల్ లేదు కదా. వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా కూడా చక్కగా ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి ఒక 3 రోజులు ప్రశాంతంగా ఎంజాయ్ చేసి రావచ్చండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే ఈ ప్లేస్లో ఎంటర్ అవ్వగానే ఎయిర్టెల్కి ఫుల్గా సిగ్నల్ అయితే ఉండదండి. మున్నారు బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా అసలు సిగ్నల్ అయితే ఉండదండి.
ఇంకా బిఎస్ఎన్ఎల్కి ఏమో కొంచెం అయితే ఉంటుందనుకుంటా, జియోకి మధ్య మధ్యలో వచ్చి పోతూ ఉంటుంది, ఎయిర్టెల్కి అయితే కంప్లీట్ సిగ్నల్ ఉండదు. మీరు కనుక ఇట్లా వెళ్దామని అనుకుంటే 3 రోజులు ఫోను ఉండదు. ఫోన్ లేకపోతే సరగం దరిద్రమే ఉండదండి, ఎలాంటి టెన్షన్స్ ఉండవు అనమాట. హ్యాపీగా నేచర్తో కనెక్ట్ అవుతూ మీరు ఎవరితో అయితే వెళ్ళారో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ప్రశాంతంగా వెళ్ళొచ్చండి. అంత బాగుందన్నమాట ట్రిప్పు. నేను నిజంగా చెప్తున్నాను, చూడటానికి మీకు వీడియోలో ఇంట్లో ఉంటూ చూసేస్తారు, కానీ డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ఆ కూల్ బ్రీజ్ ఉంటుంది చూసారా, చల్లటి గాలి, ఆ కూల్ వెదర్కి ఈ గ్రీనరీకి డైరెక్ట్గా చూస్తూ ఉంటే, మేము ఎక్కిన బస్సులో సాంగ్స్ పెట్టారనమాట, ఎంత బాగుందో అనమాట, చాలా బాగుంది. ఇట్లా రోడ్ సైడ్ నుంచి చూసుకుంటూ వెళ్తుంటే వాటర్ ఫాల్స్ వెళ్తూ ఉన్నాయి, ప్యూర్గా ఉన్నాయండి వాటర్ అన్నీ కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇవే కాదండి, ఇది ఇంకా జస్ట్ స్టార్టింగ్ వీడియో. దీని తర్వాత నుంచి వ్యూ పాయింట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా టోటల్గా నేను 2 డేస్ ట్రిప్ని 4 వీడియోస్గా కట్ చేసి నేను రిలీజ్ చేస్తాను. సో నా వీడియోని మాత్రం ఫుల్గా సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి మీకు నిజంగా నచ్చింది కదండి, డెఫినెట్గా నచ్చుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక విషయం ఏంటంటే, మున్నార్ అనే పేరు 3 నదులు కలిసిన ప్రదేశంలో ఉంది, అందుకనే వచ్చిందని చెప్పి గూగుల్లో కనిపించిందండి. ముదిరపుళ, నల్లతన్ని, కుండల ఈ 3 నదులు కలిసిన సంగమమైన ప్రదేశాన్ని మున్నార్ అని చెప్పి పేరు పెట్టారంటండి. ఇది కేరళలో ఇడుక్కి జిల్లాలో ఉందండి. ఇది మొత్తం కూడా పర్వత ప్రదేశమేనండి. టోటల్గా 1600 మీటర్ల హైట్లో ఉందంట. దీన్ని జనరల్గా ఏంటంటే దక్షిణ భారతదేశ కాశ్మీర్గా పిలుస్తారు. నిజంగా అలా పిలవచ్చండి, ఎందుకంటే అంత బాగుందన్నమాట. నేను చెప్తున్నాను, డైరెక్ట్గా చూసేది మాత్రం భలే అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్. మేము ఇట్లా క్యాబ్లో వెళ్తూ ఉన్నారనమాట. నాకైతే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అయితే అనిపించింది, బట్ పెద్దగా వామిటింగ్ అయితే ఏం అవ్వలేదండి, లిటిల్ బిట్ నాజియాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ మా హస్బెండ్కి కూడా సీనరీ అంతా చాలా బాగుందని చెప్పి అంటున్నారు. జనరల్గా ఇక్కడ ఏం చెప్తున్నారంటే బైక్ మీద వెళ్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి అంటున్నారు. చాలా వరకు ఏంటంటే యంగ్స్టర్స్ అట్లా ఉంటారు కదా, బైక్స్ అలా రెంటల్ బైక్స్ తీసుకుని బైక్ జర్నీలో వెళ్తున్నారు. నిజంగా ఇలా క్యాబు, ఆటో, జీపు ఇలా కన్నా కూడా బైక్ జర్నీ వెళ్తే చాలా బాగుంటుందండి. సో ఇది మున్నార్ మెయిన్ బస్ స్టాప్ అనమాట. ఇక్కడ దింపేసి వెళ్ళిపోయారు. ఇంకా మనం బస్సు వాళ్ళు సంబంధించిన వాళ్ళే. దిగేసిన తర్వాత ఆటో వాళ్ళు ఆల్రెడీ రెడీగా ఉంటారు మనతో మాట్లాడుకోవడానికి. అక్కడ రెడీగా ఉండగానే మా హస్బెండ్తో ఈ పర్సన్ మాట్లాడుతున్నాడు అనమాట.
మాకు వాళ్ళే రూమ్స్ ఎక్కడ ఉంటాయని చెప్పి చూపించారు. ఇట్లా రూమ్ అయితే చూసామండి. 2500 ఛార్జ్ చేస్తున్నారు 24 అవర్స్కి. ఇక్కడ చూసారా ఈ కీస్, నేను ఇది ఫస్ట్ టైం చూడటం అందుకే చూపిస్తున్నా. కీస్ అక్కడ పెట్టంగానే మెయిన్ ఆన్ అవుతుందన్నమాట. నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. సో నాకు కొత్తగా అనిపించి మీకు చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. సో ఇట్లా సింగిల్ రూము బెడ్ అయితే ఉందండి. ఒక చైర్ ఒకటి ఇస్తున్నారు. ఇలా వాష్రూమ్ అంతా బాగానే ఉంది, బట్ ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారనమాట, సీజన్ కాబట్టి అని. అయితే ఆటో వాళ్ళు ఏం చేశారంటే మట్టుపెట్టి సైడు, కోయంబత్తూర్ సైడ్ డైరెక్షన్ వైపుకి 60 కిలోమీటర్స్ ఉంటుందంట. లొకేషన్ దగ్గర నుంచి కొచ్చి డైరెక్షన్ 38 కిలోమీటర్స్ ఉంటుందంట. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చి కొలుకుమలై డైరెక్షన్ 35 కిలోమీటర్స్. ఈ 4 డైరెక్షన్లో మనకి ఏది కావాలి సెలెక్ట్ చేసుకోమంటే అది ఎక్స్ప్లోర్ చేయమంటారంట. మేమేం చేసామంటే బైక్స్ ఏమైనా రెంటల్ ఉంటాయేమో దగ్గరలో 30 కిలోమీటర్స్ రేడియస్లో ఏమన్నా ఉంటే అవి బైక్ మీద ఎక్స్ప్లోర్ చేద్దామని బైక్ అడుగుతుంటే బైక్ ఎక్కడా లేదన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఫస్ట్ లంచ్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకుని లంచ్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ లంచ్ అనేది మనకి కావాల్సింది దొరకకపోవచ్చు, బట్ మేమేంటి అంటే చపాతీ ఆర్డర్ చేశాను నేను. గోధుమ పిండితో ఉంటుంది కదా, మిగిలినవి పొరోటా అయితే మైదా అది ఎందుకులే అని చెప్పేసి. అయితే ఇక్కడ ఏంటంటే మనం చపాతీ ఆర్డర్ చేస్తే మనకి ఏపీలో కానీ ఇక్కడ కర్ణాటకలో కానీ చట్నీ ఆల్మోస్ట్ ఆల్ దాంతోపాటు ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదండి, మనం బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేస్తే చట్నీ సపరేట్గా, అది దానికి సపరేట్ మనీ కట్టాలి, దీనికి సపరేట్ మనీ కట్టాలి. సో అలా అన్నమాట. మేము మొత్తానికి మా లంచ్లో chapatis and jeera rice order చేసుకున్నాం అనమాట. మనం ఏది ఆర్డర్ చేసుకున్నా దాంట్లో కాంబినేషన్కి సపరేట్ మనీ కట్టాలి, రైస్ ఐటమ్కి సపరేట్ మనీ కట్టాలండి. అసలు ఈ టైప్ ఆఫ్ బిజినెస్ అయితే ఎప్పుడో చాలా సంపాదిస్తారు కూడా, అట్లా అనిపించింది. వాళ్ళ బిజినెస్ చాలా బాగుందండి. ఓకే అండి, నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ వస్తాయి. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching. Bye.